Friends, మీ అందరికీ నా నమస్సుమాంజలి. నేను మీ doctor Subhash, Subhash acupuncture and chiropractic centre Tarnaka నుంచి. ఫ్రెండ్స్, మన సెంటర్లో acupressure, acupuncture, herbal remedies, electrohomeopathy, దీంతో పాటు బాడీ మ్యానిపులేషన్ టెక్నిక్స్, కైరోథెరపీ మరియు ఆస్టియోపతి, వీటి ద్వారా చాలా సమస్యలకు మనము సునాయాసంగా సులభంగా పరిష్కారాలు ఇస్తున్నాము. మిత్రులారా, మనం ఈరోజు మైగ్రేన్ గురించి తెలుసుకుందాం. మైగ్రేన్ వచ్చినప్పుడు లక్షణాలు ఏముంటాయి, సో మైగ్రేన్ రాకుండా మనం ఏ రకంగా జాగ్రత్త పడవచ్చు, మన వైద్యం ద్వారా మైగ్రేన్ నుంచి ఏ విధంగా శాశ్వతంగా బయటికి రావచ్చు తదితర విషయాల మీద ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. మైగ్రేన్ అంటే మన వాడుక భాషలో వన్ సైడ్ హెడేక్. అది లెఫ్ట్ ఉండొచ్చు, రైట్ ఉండొచ్చు. ఇంకా వాళ్ళ లక్షణాలు ఇంకేముంటాయి చూడండి. కొందరు ఇక్కడ స్టార్ట్ అవుతుంది, కొందరు ఇక్కడ స్టార్ట్ అవుతుంది, ఓకే, రకరకాలు ఉంటుంది. మొత్తం మీద వన్ సైడ్ హెడేక్ వాళ్ళకు ఉంటుంది, తల బరువుగా ఉంటుంది, హెడేక్ ఉంటుంది. చాలామందికి వామిటింగ్ చేస్తే ఫ్రీ అవుతుంది, కొందరిలో పడుకుంటే ఫ్రీ అవుతుంది. నేను చాలామంది చూసిన మా పేషెంట్స్లో నాకు అర్థమైన విషయం ఏంటంటే, మైగ్రేన్ని ఏమి ట్రిగర్ చేస్తుంది అంటే మైగ్రేన్ పెరగడానికి ఆర్ మైగ్రేన్ రావడానికి గల ముఖ్యమైన కారణాలు ఏంటి అని కనుక మనము అన్వేషిస్తే నాకు అర్థమైన విషయం ఏంటంటే క్లైమేటిక్ చేంజెస్. ఇప్పుడు చూడండి, ఈరోజు ఎండగా ఉంది, ఈవినింగ్ సడన్గా వాతావరణం కూల్ అయిందనుకోండి, సో వాళ్ళకి మైగ్రేన్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే sudden changes in the weather and వాళ్ళ మూడ్ స్వింగ్స్. ఏదో ఇప్పుడు ఒక మూడ్ స్వింగ్ అయిందనుకోండి, వాళ్ళకు మైగ్రేన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అట్లాగా చాలామందిని చూసాను నేను, అంటే మైగ్రేన్తో సఫర్ అవుతున్న వాళ్ళని. అండ్ చాలామందికి మన వైద్యం ద్వారా మైగ్రేను వాళ్ళ జీవితం నుంచి తీసివేయడానికి మన వైద్యం సహకరించింది వాళ్లకు. నేను చూసిన వాటిలో చెప్పి temperature changes, next mood swings, climatic changes, so ఇవి అండ్ స్ట్రెస్. ఎప్పుడైతే స్ట్రెస్ ఉంటుందో, ఏదన్నా వాళ్ళకు స్ట్రెస్ఫుల్ వార్త వినరో వెంటనే మైగ్రేన్ స్టార్ట్ అవుతుంది. సో చాలామందికి రిలీఫ్ మైగ్రేన్ ఏ విధంగా అవుతుంది అంటే వాళ్ళు పడుకుంటే రిలీఫ్ అయిన సందర్భాలు చాలామందికి ఉన్నాయి. అండ్ వామిటింగ్ చేసుకుంటే రిలీఫ్ అయిన సందర్భాలు చాలా ఉన్నాయి. సో వాళ్ళు ఏం చేయాలి, ఎవరైతే మైగ్రేన్ వచ్చిందో వీలైనంత వరకు వాళ్ళ ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ని వాళ్ళు గమనించి ఆ ఫ్యాక్టర్స్ నుంచి వాళ్ళు దూరం ఉండేటట్టు వాళ్ళ ప్రయత్నం చేయాలి. దాంతోపాటు ఒక పేషెంట్కి అయితే వింతగా నేను చూసింది ఏంటంటే, ఆమెకు టైంకి భోజనం చేయకపోతే మైగ్రేన్ వస్తుంది. అంటే తనకి ఆకలైన వెంటనే విత్ ఇన్ ఆకలైన తర్వాత 15-20 మినిట్స్లో కనుక తినకపోతే తనకు మైగ్రేన్ వస్తుంది. ఏ కారణం చేతనైనా సరే నైట్ పడుకోలేకపోతే నెక్స్ట్ డే మైగ్రేన్ వస్తుంది. అది కరెంట్ లేకనో లేదంటే ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చని చెప్పేసి కొద్దిగా పడుకోలేకపోతేనో ఓకే తనకి మైగ్రేన్ వస్తుంది. సో అట్లాగా మనము ఒక్కొక్క పేషెంట్కి ఒకలాగా ఉంటుంది కాబట్టి వాళ్ళ ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ని వాళ్ళే గమనించి ఆ ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్కి వాళ్ళు దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి ఫ్రెండ్స్. సో మన వైద్యం ద్వారా వాళ్ళు ఏ విధంగా మైగ్రేన్ నుంచి బయటపడవచ్చు, ఈ వీటి గురించి నేను బ్రహ్మాండమైన అద్భుతమైన పాయింట్స్ చెప్తాను. సో ఆ పాయింట్స్ని మీరు జాగ్రత్తగా తెలుసుకునే ప్రయత్నం చేయండి, మైగ్రేన్ నుంచి బయటపడే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ హెడ్ మొత్తం ఏం చేయాలి? పైదా థెరపీ చేయాలి. ఏ విధంగా? కార్పెట్ బాంబింగ్ టెక్నిక్ అంటాం. అంటే ఏంటంటే చూడండి, ఈ తల మొత్తం ఏం చేయాలి మనము? ఇలా ఇలా ట్యాప్ చేయాలి. అసలు తలలో ఏమాత్రం ప్లేస్ వదలకుండా తలంతా ఏం చేయాలి మనము? ట్యాప్ చేయాలి. రోజుకి పొద్దున సాయంత్రం చేస్తే సరిపోతుంది. దీని ద్వారా మైగ్రేనే కాదు మిత్రులారా, మీకు ఇది బీపీలో ఉపయోగపడుతుంది, స్ట్రెస్ తగ్గడంలో ఉపయోగపడుతుంది, Hair fall ఉపయోగపడుతుంది, ఇన్నిట్లో నిద్ర బాగా రావడానికి ఉపయోగపడుతుంది ఇదే టెక్నిక్. సో హెడ్ మొత్తం ఏం చేయాలి? పైదా థెరపీ చేయాలి. పైదా అంటే ఏంటి? Clapping or slapping.
సో తలలో ఉండే అక్యుప్రెషర్ పాయింట్స్ ఇప్పుడు చూడండి మీరు, తలలో ఎన్ని పాయింట్స్ ఉన్నాయి? ఈ తలలో చాలా పాయింట్స్ ఉన్నాయి చూడండి, చాలా అక్యుప్రెషర్ పాయింట్స్ ఉన్నాయి. తల వెనకాల, తల పైన, తల సైడ్లో, ఓకే, చాలా పాయింట్స్ ఉన్నాయి. సో ఈ పాయింట్స్ అన్నీ యాక్టివేట్ అవుతాయి. మనం ఎప్పుడైతే తలపైన పైదా చేస్తున్నామో ఈ పాయింట్స్ అన్నీ యాక్టివేట్ అవుతాయి. సో ఒకటి పైదా థెరపీ చేసినాము. దాని తర్వాత మైగ్రేన్ తగ్గడానికి ఎడమ చేతిలో ఒక వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఉంటుంది. Very very important point. ఆ పాయింట్ మార్క్ చేస్తాను, మీరు జాగ్రత్తగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. నేను మార్క్ చేస్తున్నాను, చూపిస్తాను మీకు. ఈ పాయింట్ ఎడమ చేతిలోనే ఉంటుంది, ఎడమ చేతిలోనే ఉంటుంది. ఏం లేదు మిత్రులారా, మీకు ఎట్లా తెలియాలి, ఎట్లా తెలియాలి అంటే చూడండి, ఇగో ఈ రెండు వేళ్ల కింద ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్కి పై భాగంలో ఏదైతే ఉబ్బెత్తుగుందో ఈ ఉబ్బెత్తుగున్న పోర్షన్, సో దీని మీద ఏం చేయాలి మీరు? ఇలా ఈ ఏరియా మొత్తం నొక్కాలండి. క్యాటర్పిల్లర్ టెక్నిక్ ఇక్కడ వాడాలి మీరు. అంటే ఏం లేదు, ప్లేస్ ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇలా ఇలా దూర దూరం నొక్కకూడదండి. అసలు మొత్తము ఇలా దగ్గర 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 నొక్కాలి, అసలు ప్లేస్ వదలకూడదండి. ఈ పాయింట్ మైగ్రేన్ సంబంధించి లెఫ్ట్ హ్యాండ్లోనే ఉంటుంది. సో కాబట్టి లెఫ్ట్ హ్యాండే మీరు తీసుకోవాలి. రోజుకి పొద్దున సాయంత్రం చేస్తే సరిపోతుంది. దీని ద్వారా మైగ్రేనే కాదు మిత్రులారా, మీకు ఇది బీపీలో ఉపయోగపడుతుంది, స్ట్రెస్ తగ్గడంలో ఉపయోగపడుతుంది, Hair fall ఉపయోగపడుతుంది, ఇన్నిట్లో నిద్ర బాగా రావడానికి ఉపయోగపడుతుంది ఇదే టెక్నిక్. సో హెడ్ మొత్తం ఏం చేయాలి? పైదా థెరపీ చేయాలి. పైదా అంటే ఏంటి? Clapping or slapping. So తలలో ఉండే అక్యుప్రెషర్ పాయింట్స్ ఇప్పుడు చూడండి మీరు, తలలో ఎన్ని పాయింట్స్ ఉన్నాయి? ఈ తలలో చాలా పాయింట్స్ ఉన్నాయి చూడండి, చాలా అక్యుప్రెషర్ పాయింట్స్ ఉన్నాయి. తల వెనకాల, తల పైన, తల సైడ్లో, ఓకే, చాలా పాయింట్స్ ఉన్నాయి. సో ఈ పాయింట్స్ అన్నీ యాక్టివేట్ అవుతాయి. మనం ఎప్పుడైతే తలపైన పైదా చేస్తున్నామో ఈ పాయింట్స్ అన్నీ యాక్టివేట్ అవుతాయి. సో ఒకటి పైదా థెరపీ చేసినాము. దాని తర్వాత మైగ్రేన్ తగ్గడానికి ఎడమ చేతిలో ఒక వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఉంటుంది. Very very important point. ఆ పాయింట్ మార్క్ చేస్తాను, మీరు జాగ్రత్తగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. నేను మార్క్ చేస్తున్నాను, చూపిస్తాను మీకు. ఈ పాయింట్ ఎడమ చేతిలోనే ఉంటుంది, ఎడమ చేతిలోనే ఉంటుంది. ఏం లేదు మిత్రులారా, మీకు ఎట్లా తెలియాలి, ఎట్లా తెలియాలి అంటే చూడండి, ఇగో ఈ రెండు వేళ్ల కింద ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్కి పై భాగంలో ఏదైతే ఉబ్బెత్తుగుందో ఈ ఉబ్బెత్తుగున్న పోర్షన్, సో దీని మీద ఏం చేయాలి మీరు? ఇలా ఈ ఏరియా మొత్తం నొక్కాలండి.
క్యాటర్పిల్లర్ టెక్నిక్ ఇక్కడ వాడాలి మీరు. అంటే ఏం లేదు, ప్లేస్ ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇలా ఇలా దూర దూరం నొక్కకూడదండి. అసలు మొత్తము ఇలా దగ్గర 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 నొక్కాలి, అసలు ప్లేస్ వదలకూడదండి. ఈ పాయింట్ మైగ్రేన్ సంబంధించి లెఫ్ట్ హ్యాండ్లోనే ఉంటుంది. సో కాబట్టి లెఫ్ట్ హ్యాండే మీరు తీసుకోవాలి. సో ఇప్పటివరకు మనం ఎన్ని తెలుసుకున్నాము? ఒకటి తలపైన పైదా థెరపీ చేయాలి, చేతిలో ఎడమ చేతిలో ఈ ఉబ్బెత్తుకున్న పోర్షన్ని స్టిమ్యులేట్ చేయాలి. ఒకవేళ మీరు నొక్కడానికి కొందరు ఎలా ఉంటారు, కొందరు ఎలా అంటారంటే డాక్టర్ గారు నొక్కడం నొక్కడం వల్ల మాకు ఈ వేలు నొప్పి పుడుతున్నాయండి అంటారు. ఓకేనా? సో అలాంటి వాళ్ళు మీరు ఏం చేయొచ్చు, ఒక పెన్ను కానీ పెన్సిల్ కానీ తీసుకొని శుభ్రంగా ఇలాగా. ఇందులో ఒక నియమం ఏంటంటే మీరు ఎప్పుడైతే నొక్కుంటున్నారో మనసు మొత్తం ఇక్కడే పెట్టండి, మనసా వాచా కర్మణ చేయండి. ఇది ఎనర్జీ మెడిసిను. మీరు ఎంత ఫోకస్డ్గా వర్క్ చేస్తే, పాయింట్ స్టిమ్యులేట్ చేస్తే మీకు అంత బాగా రిజల్ట్ ఉంటుంది. ఇలాగా ఇలాగా ఏరియా మొత్తం స్టిమ్యులేట్ చేయాలి. ఎన్నిసార్లు చేయాలి? మీ తీవ్రతను బట్టి ఫర్ ఎవ్రీ 2 అవర్స్ ఒకసారి కూడా మీరు చేయొచ్చు. ఎంతసేపు చేయాలి? 1 నిమిషం నుంచి 3 నిమిషాలు చేయొచ్చు. తీవ్రత తక్కువ ఉందనుకోండి 2 పూట్ల చేయండి. ఎప్పుడు చేయడం ఉత్తమమైన టైము? భోజనంకి ముందు, అంటే భోజనం అయిన తర్వాత గంటన తర్వాత. దాంతోపాటు ఈ రెండు కనుబొమ్మల మధ్యలో ఏదైతే మనం బొట్టు పెట్టుకునే పాయింట్ ఉంటుందో ఆ పాయింట్ దగ్గర మీరు ఏం చేయాలి? ఇలా నొక్కోవాలి, ఇలా, లేదంటే ఇలా ఇలా ట్యాప్ చేయండి, ఇలా ట్యాప్ చేయండి, లేదంటే నొక్కండి వదలండి, ఇట్లా నొక్కండి వదలండి, నొక్కండి వదలండి, నొక్కండి వదలండి, నొక్కండి వదలండి, నొక్కండి వదలండి, అట్లా ఇది. ఓకే, దీంతోపాటు మీరు ఏం చేయొచ్చు? ఇంకో పాయింట్ ఉంది. ఇంకో పాయింట్ ఎక్కడ ఉంటుంది? ఈ రెండు చెవులు ఉంటాయి కదా, ఈ రెండు చెవులు, ఓకే, ఈ టిప్ నుంచి మీరు ఇలా ముందుకంటే ఈ రెండు ఇయర్ టిప్ నుంచి మీరు ఒక లైన్ గీసారనుకోండి, ఇలా వస్తుంది కదా, అలా ముక్కు పై నుంచి ఒక లైన్ గీయండి. ఈ లైను ఈ లైన్ ఎక్కడైతే కలుస్తాయో అక్కడ ఒక పాయింట్ ఉంటుంది. ఓకే, సో అక్కడ ఆ పాయింట్ పైన ఇలా ట్యాప్ చేయండి. ఈ పాయింట్ కూడా మీకు చాలా వాటిలో ఉపయోగపడుతుంది. మీకు నిద్ర లేకపోయినా టెన్షన్ తగ్గడానికి, మానసిక ప్రశాంతతకు, స్ట్రెస్ తగ్గడానికి, Hair fall తగ్గడానికి, దాంతోపాటు పైల్స్లో కూడా మీకు హెల్ప్ చేస్తుంది. అంటే పైల్స్లో నొప్పి ఉన్నా ఇప్పుడు ఈ పాయింట్ మీకు హెల్ప్ చేస్తుంది. సో ఈ పాయింట్, ఈ పాయింట్, ఈ వీటిని మీరు స్టిమ్యులేట్ చేసుకోండి. దాంతోపాటు ఈ పాయింట్ స్టిమ్యులేట్ చేసుకోండి. తలంతా పైదా చేయండి. దీంతోపాటు ఇంకా మీకు ప్రాబ్లం ఎక్కువ ఉందనుకోండి, మీరు ఏం చేయొచ్చు? ఇది చూడండి, ఇక్కడ డిప్రెషన్ ఉంటుంది చూడండి, డిప్రెషన్. ఓకే, ఈ డిప్రెషన్లో మీరు ఏం చేయొచ్చు? క్లాక్ వైజ్ కానీ యాంటీ క్లాక్ వైజ్ కానీ స్లోగా మీరు స్టిమ్యులేట్ చేయాలి. వెరీ స్లో, చాలా స్లోగా ఇలాగా స్లోగా స్టిమ్యులేట్ చేయాలి. ఇక్కడ చూడండి, కణిత అంటారు కదండి, కణిత. ఓకే, ఇలాగ ఇక్కడ మీకు డిప్రెషన్ వస్తుంది. ఓకే, ఈ డిప్రెషన్లో ఇలాగా ఒకటి లేదా 2 ఫింగర్స్ కోండి, స్లోగా స్లోగా ఇలా స్లోగా ఇలా తిప్పండి, స్లోగా అంటే నొక్కండి వదలండి, ఇట్లా నొక్కండి వదలండి, నొక్కండి వదలండి, నొక్కండి వదలండి, నొక్కండి వదలండి, నొక్కండి వదలండి, అట్లా ఇది. ఓకే, దీంతోపాటు మీరు ఏం చేయొచ్చు? ఇంకో పాయింట్ ఉంది. ఇంకో పాయింట్ ఎక్కడ ఉంటుంది? ఈ రెండు చెవులు ఉంటాయి కదా, ఈ రెండు చెవులు. ఓకే, ఈ టిప్ నుంచి మీరు ఇలా ముందుకంటే ఈ రెండు ఇయర్ టిప్ నుంచి మీరు ఒక లైన్ గీసారనుకోండి, ఇలా వస్తుంది కదా, అలా ముక్కుపై నుంచి ఒక లైన్ గీయండి. ఈ లైను ఈ లైన్ ఎక్కడైతే కలుస్తాయో అక్కడ ఒక పాయింట్ ఉంటుంది. ఓకే, సో అక్కడ ఆ పాయింట్ పైన ఇలా ట్యాప్ చేయండి. ఈ పాయింట్ కూడా మీకు చాలా వాటిలో ఉపయోగపడుతుంది. మీకు నిద్ర లేకపోయినా టెన్షన్ తగ్గడానికి, మానసిక ప్రశాంతతకు, స్ట్రెస్ తగ్గడానికి, Hair fall తగ్గడానికి, దాంతోపాటు పైల్స్లో కూడా మీకు హెల్ప్ చేస్తుంది. అంటే పైల్స్లో నొప్పి ఉన్నా ఇప్పుడు ఈ పాయింట్ మీకు హెల్ప్ చేస్తుంది. సో ఈ పాయింట్, ఈ పాయింట్, ఈ వీటిని మీరు స్టిమ్యులేట్ చేసుకోండి. దాంతోపాటు ఈ పాయింట్ స్టిమ్యులేట్ చేసుకోండి. తలంతా పైదా చేయండి. దీంతోపాటు ఇంకా మీకు ప్రాబ్లం ఎక్కువ ఉందనుకోండి, మీరు ఏం చేయొచ్చు? ఈ చూడండి, ఇక్కడ డిప్రెషన్ ఉంటుంది చూడండి, డిప్రెషన్. ఓకే, ఈ డిప్రెషన్లో మీరు ఏం చేయొచ్చు? క్లాక్ వైజ్ కానీ యాంటీ క్లాక్ వైజ్ కానీ స్లోగా మీరు స్టిమ్యులేట్ చేయాలి. వెరీ స్లో, చాలా స్లోగా ఇలాగా స్లోగా స్టిమ్యులేట్ చేయాలి. ఇక్కడ చూడండి, కణిత అంటారు కదండి, కణిత. ఓకే, ఇలాగ ఇక్కడ మీకు డిప్రెషన్ వస్తుంది. ఓకే, ఈ డిప్రెషన్లో ఇలాగా ఒకటి లేదా 2 ఫింగర్స్ కోండి, స్లోగా స్లోగా ఇలా స్లోగా ఇలా తిప్పండి, స్లోగా. క్లాక్ వైజ్ కానివ్వండి, యాంటీ క్లాక్ వైజ్ అవ్వనివ్వండి. ఎన్నిసార్లు చేయొచ్చు? ఎంతసేపు చేయొచ్చు? ఎన్నిసార్లు అంటే ప్రతి 2 అవర్స్కి ఒకసారి చేయొచ్చు. లేదు మీకు మామూలుగా ఉంది, 2 లేదా 3 సార్లు చేయండి. ఎంతసేపు చేయొచ్చు? 1 నుంచి 3 నిమిషాల వరకు చేయొచ్చు. ప్రెషర్ చాలా లైట్గా ఉండాలి, చాలా సూదింగ్గా ఉండాలి. దీంతోపాటు మీరు ఏం చేయొచ్చు చూడండి, చెవు వెనకాల ఒక గుంట ఉంటుంది, చెవు వెనకాల గుంట ఉంటుంది. మీరు ఇలా చూడండి, చెవు వెనకాల ఇలా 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 మీరు వస్తే ఇక్కడ గుంట ఉంటుంది చూడండి, ఇక్కడ ఈ ఏరియాలో గుంట ఉంటుంది.
ఈ బొమ్మ పైన చూపిస్తాను మీకు. చూడండి, ఇక్కడ గుంట ఉంటుంది, ఇక్కడ గుంట ఉంటుంది. ఓకే, ఈ గుంటల దగ్గర ఇలాగా క్లాక్ వైజ్ కానీ యాంటీ క్లాక్ వైజ్ కానీ, క్లాక్ వైజ్ కానీ యాంటీ క్లాక్ వైజ్ కానీ ఇలాగా. ఓకే, ఇక్కడ ఏరియా పెద్దగా ఉంటుంది కాబట్టి రెండు వేలతో ఇలా చేసుకో, రెండు వేలతో మీరు ఇలా చేయొచ్చు, ఇలాగా ఇలాగా ఇలాగా. ఓకే, సో దీని ఇక్కడ 1 or 2 ఫింగర్స్తో ఇలా ఇలా క్లాక్ వైజ్ కానీ యాంటీ క్లాక్ వైజ్ కానీ. మిత్రులారా చూడండి, ఈ కణిత, ఓకేనా, అంటే ఈ ఐబ్రో వెనకాల మీకు డిప్రెషన్ ఉంటుంది, ఐబ్రో వెనకాల డిప్రెషన్ ఉంటుంది. ఆ డిప్రెషన్లో మీరు ఏం చేయాలి, రెండు వైపులా కూడా, ఒకవేళ లెఫ్ట్ వైపు హెడేక్ ఉన్నా రైట్ వైపు హెడేక్ ఉన్నా రెండు వాడండి, ఇలా ఇలా. ఓకే, క్లాక్ వైజ్ కానీ యాంటీ క్లాక్ వైజ్ కానీ మీరు స్లోగా స్టిమ్యులేట్ చేయాలి. దాని తర్వాత ఈ వెనకాల, ఈ చెవు వెనకాల ఇక్కడ కూడా చూడండి ఇలాగా. Okay, you can take 3 fingers also. ఇక్కడ ఏరియా పెద్దగా ఉంటుంది కాబట్టి 2 ఫింగర్స్. ఓకే, స్లోగా స్లోగా మీరు ఇలా ఇలా స్టిమ్యులేట్ చేయాలి. ఒకవేళ మైగ్రేన్ తక్కువ మోతాదులో ఉంది, ఈ మధ్య స్టార్ట్ అనుకోండి, జస్ట్ మీరు పైదా థెరపీ తలపైన చేసినా మీకు మైగ్రేన్ తగ్గుతుందండి. లేదు ఈ ఒక్క పాయింట్ చేసినా మైగ్రేన్ తగ్గుతుంది. లేదు ఈ పాయింట్, ఈ పాయింట్, ఈ పాయింట్, ఈ పాయింట్ ఇవి చేసినా తగ్గుతుంది. కొంచెం ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇవన్నీ పాయింట్స్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దీంతోపాటు మీరు ఏం చేయండి, మానసికంగా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి, కంటి నిండా నిద్ర ఉండేటట్టు ప్రయత్నం చేయండి, అండ్ మీకు ఆకలి అయినప్పుడు భోజనం చేయండి. ఇవన్నీ ఆచరించండి. ఖచ్చితంగా మైగ్రేన్ నుంచి మీరు బయటపడడానికి 100కు 100% ఆస్కారం ఉంది. అట్లా మనం ఎంతో మందిని వాళ్ళ మైగ్రేన్ ప్రాబ్లం నుంచి వాళ్ళకు దూరం చేసే సందర్భాలు ఈరోజు వాళ్ళు హ్యాపీగా బ్రతుకుతా ఉన్నారు. 15 15 సంవత్సరాలు, 20 20 సంవత్సరాల నుంచి ఉన్న మైగ్రేన్ ప్రాబ్లం కూడా కంప్లీట్గా తగ్గిన సందర్భాలు ఉన్నాయి. దీంతోపాటు ఒక టిప్ మీరు ఏం పాటించవచ్చు, తెల్ల నువ్వుల్ని ఇనప బాండీలో వేయించుకోండి. వేయించుకొని డైలీ 1 స్పూన్ ఎంటీ స్టమక్ బాగా నవలండి. ఒక 5 నిమిషాలు బాగా నవలండి, అది ఆయిల్ వస్తుంది. ఓకే, ఆ ఆయిల్ని తీసుకోండి. లేదు మీకు నమలడం ఇబ్బంది అవుతుంది మీకు అన్నప్పుడు మీరు ఏం చేయాలి, మీకు నవలడం ఇబ్బంది అవుతున్నప్పుడు మీరు ఏం చేయాలి, మంచి నువ్వుల నూనె బయట దొరుకుతుంది, ఒక స్పూన్ తాగండి ఎంటీ స్టమక్. బట్ నవలడము will give you more result.
బాగా నవలండి, గబుక్కున మింగేదండి. బాగా నమిలితే అది నూనె నూనెలాగా అవుతుంది. ఆ నూనె స్లోగా లోపల తీసుకోండి. అట్లా 21 డేస్ చేయండి. మళ్ళీ ఒక 10 రోజులు గ్యాప్ ఇవ్వండి. మీకు హెడేక్ రాలేదనుకోండి సరిపోతుంది. మళ్ళీ కొంచెం హెడేక్ వస్తుంది అంటే ఇంతకు ముందున్న తీవ్రంగా రాదండి. సో మళ్ళీ ఒక 10-15 రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒక సైకిల్ చేయండి. అట్లాగా ఎంత తీవ్రంగా ఉన్న వాళ్ళైనా సరే ఈ పాయింట్ స్టిమ్యులేట్ చేసుకుంటూ 1 లేదా 2 లేదు 3 సైకిల్స్ చేస్తే ఆ సమస్య వాళ్ళకి తగ్గిపోతుంది. లేదు చాలా కాలం నుంచి ఉందనుకోండి, ఓకే, నా అవసరం మీకు పడవచ్చు, నేను ఇంకా అడ్వాన్స్ పాయింట్స్ వాడతాను, అడ్వాన్స్ టెక్నిక్స్ వాడతాను కాబట్టి తగ్గడానికి చాలా ఆస్కారం ఉంది. సో మైగ్రేన్తో బాధపడేవాళ్ళు ఇంకా మనకి లైఫ్ లాంగ్ మెడిసినే వాడాల్సింది, దీనికి పరిష్కారం లేదు అనేదానికి ఏమీ లేదండి. అండ్ మీరు హ్యాపీ లైఫ్ లీడ్ చేయడానికి చాలా ఆస్కారం ఉంది. ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతోటి మళ్ళీ మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేస్తాను. అందాక సెలవు మరి.